ఎస్సీ ఎస్టీ విద్యార్థిసంఘం telangana ఆధ్వర్యంలో గురువారం నల్గొండ పట్టణంలో BJP జాతీయ నాయకులు అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థిసంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ మాట్లాడారు.
ఎస్సీ ఎస్టీ విద్యార్థిసంఘం telangana ఆధ్వర్యంలో గురువారం నల్గొండ పట్టణంలో BJP జాతీయ నాయకులు అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థిసంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ మాట్లాడుతూ, ఈ దేశ సకల జనాలకు, ప్రజలకు, యావత్ ప్రపంచం మొత్తానికి సర్వ హక్కులను ప్రసాదించిన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు భారతదేశంలో ప్రజలందరికీ అన్ని హక్కులు అందాయంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లనే అని తెలియజేస్తూ, నిన్న జరిగిన పార్లమెంటు సమావేశాల్లో ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు, దానికి బదులుగా దేవుణ్ణి స్మరించుకుంటే మరో ఏడు జన్మలు పుడతారని అమిత్ షా మాట్లాడడం చాలా దౌర్భాగ్యకరం. ఈ దేశ ప్రజలు దేవుణ్ణి చూడలే గాని ఆ దేవుడైన అంబేద్కర్ ద్వారానే ప్రతి ఒక్క రాజ్యాంగ హక్కులు కల్పించిన దేవుడని కొనియాడుతుంటే మనువాద ముసుగులో అంబేద్కర్ని అగౌరవపరచడం చాలా దారుణమని, భవిష్యత్తులో ఖచ్చితంగా అమిత్ షాకి ఓటమి, బహుజన బిడ్డలు దేశ ప్రజలంతా అమిత్ షాకి తగిన గుణపాఠం చెప్తారని, వెంటనే బేషరతుగా అంబేద్కర్ గారి కాళ్లకు పాదాభివందనం చేసి అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి తప్పును ఒప్పుకోవాలని, అమిత్ షా లేని ఎడల దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ముందల ధర్నాలకు పాల్పడతామని, అమిత్ షా ఇంటిని ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ కమిటీ మెంబర్ కొండేటి నరేష్ కుమార్, రాష్ట్ర నాయకులు, హ్యూమన్ రైట్స్ నాయకులు మహమ్మద్ అలీ, జిల్లా కార్యవర్గ సభ్యులు గంటా సుమంత్, జిల్లా కన్వీనర్ అల్లంపల్లి కొండన్న, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ వంగూరి సునీల్, జిల్లా ఉపాధ్యక్షులు కాసర్ల లింగస్వామి, నరేష్, శ్రీకాంత్, నవీన్, సుధీర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పైన మరి అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి భారతదేశానికే కాదు, యావత్ ప్రపంచానికి దేవుడైనటువంటి మహోన్నతమైన వ్యక్తి అంబేద్కర్ గారిని మరి పార్లమెంట్ చట్టసభల్లో అంబేద్కర్ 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 అంటూ అందరూ అంబేద్కర్ని కొలుస్తున్నారు. మరి దేవుణ్ణి కొలిస్తే బాగుంటుంది, మరో జన్మ ఉంటుందని వ్యాఖ్యలు చేసిండు. మరో జన్మ కాదు, వంద జన్మ జనాలు దేవుడు చూసినట్టు ఆ దేవుడే అంబేద్కర్ లాగా ఈరోజు అందరూ కొలుచుకుంటున్నారు. ఈరోజు చట్టసభల్లో, శాసనసభల్లో స్త్రీలు కానీ ప్రతి ఒక్కరికి విద్య, వైద్య, ఉద్యోగాల్లో అవకాశం దక్కిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని దేవుడిగా కొలుస్తున్నారు. కావున ఆ దేవుణ్ణే ఈరోజు కించపరిచే విధంగా మాట్లాడిన అమిత్ షా గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పని ఎడల మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన పెద్ద ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఎదుట మరి నిన్న పార్లమెంట్లో అసత్య ప్రచారాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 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 అని దేశ ప్రజలంతూ ప్రజలందరూ అంబేద్కర్ గారిని కొలుస్తున్నారు. దాని బదులు దేవుణ్ణి కొలిస్తే మరో ఏడు జన్మలు పుడతారని అంబేద్కర్ గారిని అవహేళన చేసిన కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు మరి BJP జాతీయ నాయకులు అమిత్ షా గారి దిష్టిబొమ్మ ఈరోజు దహనం చేయడం జరిగింది. బేషరతుగా అమిత్ షా గారు భారత రాజ్యాంగం పైన ప్రమాణ స్వీకారం చేసి అలా కేంద్ర మంత్రి అయ్యిర్రు. మరి ఆ భారత రాజ్యాంగమే లేకపోతే మరి అలా అమిత్ షా గారు కేంద్ర మంత్రి పదవి వచ్చేది కాదు, కేంద్ర మంత్రి అయ్యేవారు కూడా కాదు. ఈరోజు సకల జన ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేద బిడ్డలందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరి భారతదేశ ప్రజలే కాదు మరి ప్రపంచవ్యాప్తంగా మరి ఆయన దేవుళ్ళలా కొలుసుకున్నారు. మరి ఈరోజు దేవుడు అంటూ చూడలే, ఆ దేవుణ్ణే అంబేద్కర్ లాగా ఈరోజు దేశ ప్రజలు మరి తలించుకుంటున్నారు. ఈరోజు స్త్రీలకు ప్రసూతి సెలవులు కానీ, ఓటు హక్కు కానీ, విద్యా హక్కు చట్టం కానీ, కార్మిక చట్టాలు కానీ, మరి సపరేట్ నియోజకవర్గాలు కానీ, ఆ తెలుగు రాష్ట్రాలు తెలుగు ప్రత్యేక రాష్ట్రాలు ఏర్పడడానికి కారణ కారణాలు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈరోజు హక్కులు రాజ్యాంగ ఫలాలు అందుతున్నాయంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని దేవునిగా మరి కొలుస్తున్న సందర్భంలో నూట ముప్పై కోట్ల జనాభాని ఈ మనువాద బ్రాహ్మణిజ వ్యవస్థలో మరి మనువాదులు దాన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేక మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పైన విషం కక్కుతూ నిన్న పార్లమెంట్ సమావేశాల్లో మరి మాట్లాడడం చాలా దౌర్భాగ్యకరం. వెంటనే అమిత్ షా వెంటనే మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాదాలు తాకి తప్పైందని మరి మీరు ఒప్పుకోవాలి. అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి తప్పును క్షమించని మీరు ప్రాధేయపడాలి. లేని ఎడల దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు అందరం కలిసి BJP ఆఫీసులో ముట్టడి చేస్తాం. భవిష్యత్తులో నిన్ను ఎంపీగా చిత్తు చిత్తుగా ఓడించే బాధ్యత మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలుగా మేము తీసుకుంటామని సందర్భంగా తెలుస్తూ జై భీమ్, జై భీమ్. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్, అదేవిధంగా సెంట్రల్ కమిటీ, మరి బీసీ సంఘం, మైనార్టీ సంఘ నాయకులు అందరి ఆధ్వర్యంలో సైతంగా ఈరోజు మరి పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం భవిష్యత్తులో పాటుపడతామని తెలియజేస్తున్నాం. జై భీమ్.